మనందరికీ ఆప్తులు ఎర్ర లక్ష్మణరావు గారు జూన్ ఇరవై ఐదో తారీఖున వారు మనందరినీ కూడా వదిలేసి భగవంతుడు ఆజ్ఞతో మన ముందు లేకపోవడం జరిగింది. లక్ష్మణరావు గారు ఇంట్లోనే నిద్రలోనే వారు చనిపోవడం జరిగిందని చెప్పేసి ఫస్ట్ ఫోన్ నాకు మురళి దగ్గర నుంచి వచ్చింది. హైదరాబాద్ నుంచి మళ్ళా తిరిగి రాత్రికి ఇక్కడ చేరుకోవడం, ఈలోగా ఆనంద కుటుంబంతో వాళ్ళ బ్రదర్స్ తోటి అందరితోటి నాకున్న ఎర్రా కుటుంబంతో ఉన్న బంధాన్ని వాళ్ళతోటి మాట్లాడుతూ, అలాగే ఇక్కడికి ఏ విధంగా రేపు రాబోయే నెక్స్ట్ డే చేయవలసిన కార్యక్రమం గురించి ఇక్కడ మీలో కొంతమందితో నేను మాట్లాడడం జరిగింది. ఆ కార్యక్రమం వారి కుటుంబం సాంప్రదాయ ప్రకారంగా ఏ విధంగా చేయాలో, ఒక పక్కని అక్కడ మేనల్లుడు చనిపోయి ఉన్నాడు, ఇంకో పక్కన మళ్ళీ చూస్తే వీళ్ళందరిది కూడా కుటుంబం ఇచ్చిపుచ్చుకుని బంధాలే ఉంటాయి. అటువంటి ఆ కుటుంబంతో ఉన్న బంధాన్ని రాజకీయ వ్యాపారంగానూ కలిసి ఉన్నాను, వ్యాపారం ముందు వారితో కలిసి ఉన్నాను, రాజకీయంగా కూడా కలిసి వెళ్ళే విధంగా మొన్న చనిపోయే ముందు జూన్ ఆరో తారీఖున నా బర్త్డే సందర్భంగా ఆ జనాల్లో రాలేకపోతే మన ఇంట్లో మెట్లు ఎక్కలేనప్పుడు కూడా వారు వారి శ్రీమతి, అలాగే సుబ్బారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారి శ్రీమతి అందరూ వచ్చి సాయంత్రం నేను అంతా ఖాళీ అయిన తర్వాత ఆరు గంటల టైంలో వారితోటి పాటు వారితోటి నాకు వారికి కంబైన్డ్ ఫ్రెండ్ అయిన కంచర్ల రామకోటి గారి ఫ్యామిలీ వచ్చి ఆ రోజుని మాట్లాడడం జరిగింది. నేను మీ ఇద్దరు బాగా కలిసి ఉండేవాళ్ళం. ఎమ్మెల్యేగా అయిన తర్వాత కాలువల మిషన్ మీద మిషన్ తోటి తీసుకొచ్చి తవ్వేలాగా పిల్లంగ నుంచి మిషన్ పెట్టి అలాగే మిగతా దరియాలదిప్ప కాలువను కూడా తవ్వే విషయంలో లక్ష్మణరావు గారు అలాగే మిగతా రైతు సంఘాల అందరూ కూడా వచ్చి, సరే ఇది ప్రభుత్వం సరిగా చేయట్లేదు, మనం మిషన్ పెట్టి మా రైతులు ఉండేలాగా రైతుల దగ్గరుండి చదివించుకునేలాగా చేయమంటే ఆ రోజుల్లో చంద్రశేఖర్ గారిని కొంతమంది రైతులందరూ వేసి కొంత డబ్బు వేసి ఆ రోజుల్లో ఒక నాలుగు లక్షల రూపాయలు కలెక్ట్ చేసి కాలువను తవ్వే కార్యక్రమాన్ని రైతు సంఘాల ద్వారా నేను ఫస్ట్ టైం చేయించడం జరిగింది. ఈ రెండు సందర్భాల దైవ కార్యక్రమం అయినా రాజకీయానికి సంబంధించిన కార్యక్రమాలన్నా కానీ ఏ మీటింగ్ ఉన్నా నాకు ఒక సెంటిమెంట్గా ఎర్రవర తోటలో నేను ఒక అభ్యర్థిగా ఒక ఎమ్మెల్యేకి రాబోయే ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడు దానికి ముందుగానే మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయని అనుకున్నప్పుడు కూడా మున్సిపల్ చైర్మన్ గా కూడా మల్లాడి కృష్ణారావుని పెట్టాలి, అతనికి అతన్నే ప్రజలు కోరుకుంటున్నారని చెప్పేసి అన్నప్పుడు అందులో కొంతమంది నాయకులు ప్రజల మీటింగ్ పెట్టాలి, ప్రజలకు మన అందరికీ తెలిసినా కానీ ప్రజల్లో ఎవరి పేరు పెడితే చెప్తే వాళ్ళనే క్యాండిడేట్ గా మనం పెట్టాలని చెప్పేసి అన్నప్పుడు ఆవేళ కొంతమంది ఇంకా మీటింగ్ పెట్టడం ఎందుకు, ఆరేడు ఆరు సంవత్సరాల నుంచి ప్రజల్లో అతనే ఉండి ఏ కష్టం వచ్చినా, ఏ పేషెంట్కి ఒక ఇబ్బంది వచ్చినా, ఏ వరద వచ్చినా, ఏ తుఫాను వచ్చినా కానీ మొత్తం ఇన్వాల్వ్ అయిపోయి ఆస్తినంతా అమ్ముకుంటూ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మళ్ళా ప్రజలను అడగడం ఏంటి అని చెప్పేసి లక్ష్మణరావు గారు మా ఇంటి దగ్గర మీటింగ్ లో రేజ్ చేశారు. అందులో ఒకరిద్దరు అన్నారు, కాదు ప్రొసీజర్ ప్రకారంగానే వెళ్ళాలి అని అంటే ఫస్ట్ మీటింగ్ ఎక్కడ పెట్టాలన్నప్పుడు నేను